ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఆవిర్భావం చేస్తున్న సందర్భంగా జిల్లా పార్టీ నుంచి కార్యకర్తలకు మీ అందరూ తెలియపరుస్తా ఉన్నాం. శంకర్ నాయక్ గారితో తిరుగుతూనే సీట్ వస్తా అనుకోకండి, లోకల్ బాడీస్కి కవితతో ఉంటేనే సీట్ వస్తా అనుకోకండి, లేకపోతే రవీంద్ర సాబ్తోనే ఉంటుంది అనుకోకండి. కానీ అది కూడా ఇంకొక మాట చెప్తా ఉన్నా, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కొంతమంది పార్టీ మారినారు, ఎంపీ ఎలక్షన్లో కొంతమంది పార్టీ మారారు, కానీ పార్టీ మారిన వాళ్ళకి ఎటువంటి అవకాశాలు రావు. ఖచ్చితంగా వారు ఎట్లయితే నిజంగా ఆయనతో తిరిగిన వాళ్ళే లీడర్ అనుకున్నారో, మాతో లీడర్ అనుకున్నారో, కానీ రేపటి నాడు సర్వే చేయిస్తాం. ఏకతాటిగా కవిత చెప్పిన వాళ్ళకే కాదు, శంకర్ నాయక్ చెప్పిన వాళ్ళు కాదు, సత్యవతక్క చెప్పిన వాళ్ళు కాదు, లేకపోతే రెడ్డి గారు చెప్పిన వాళ్ళు కాదు, నిజమైన కార్యకర్త జెండా పట్టుకొని ఏ పెద్ద నాయకుడు పార్టీలు మారినా జెండా పట్టుకొని ఉండే నాయకుడికే రేపు బీఫామ్లు ఇస్తాము, అది గుర్తు పెట్టుకోండి. సో త్వరలోనే కూడా అందరూ కూడా జిల్లా ముఖ్య నాయకులు అందరూ ఒక మాట మాట్లాడుకొని, నేనైనా రవీంద్రరావు గారైనా శంకర్ నాయక్ గారైనా ఇంకా మిగతా నాయకులందరూ ఒక రోజు ఏర్పాటు చేసుకొని లోకల్ బాడీ, ఎందుకంటే మాది మొన్న ఎలక్షన్లో ఒక పొరపాటు చేసిన ప్రజలు అనుకున్నారు, మేము కూడా హ్యాపీ 3 ఏళ్ళు మీ నిత్య మీ సావుల్లో బతుకులో కార్యకర్త కష్ట సుఖాలు మేము అందరం ఉంటాం. మళ్ళీ ముందు రోజు మనమే సీట్లలో కూర్చుంటాం, ఏం భయం లేదు. కానీ మిమ్మల్ని గెలిపించుకునే మెయిన్ ప్రతిపాదన మా ముందుంది. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా అందరం కూర్చొని అవసరం వస్తే సర్వేలు చేయించి కూడా, నేను మొన్నటి మొన్నే హరీష్ రావు గారి దగ్గర పోయినప్పుడు కూడా 2 రోజుల క్రితం పోయి ఒకటే కవిత బ్రహ్మాండంగా ఉంది, రేపు మీ 12 సీట్లలో దాదాపు 11 నుంచి 12 సీట్లు కూడా 100కు 100% ఎవరు పార్టీలు మారినా ప్రతి చోట కూడా పార్టీ చాలా పటిష్టంగా ఉంది, బ్రహ్మాండంగా ఉందని రిపోర్ట్ నా ముందు హరీష్ రావు గారు స్వయంగా చూపించింది. చాలా సంతోషం వేసింది. కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కష్ట సుఖాల్లో మీరు అందరం మనం కలిసి పనిచేసుకుందాం. కానీ దయచేసి అక్కడిక్కడ లేని పని వారు అన్నట్టు చెవులు మోసుకుంటా ఇది చెప్పుకుంటా ఉండే విధంగా ఉండకుండా మీరు పార్టీకి నమ్మిన వాళ్ళకే రేపు బీఫామ్లు కూడా ఇవ్వబడతాయని జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా మీ అందరూ తెలియపరుస్తూ మరొకసారి, ఎందుకంటే.